Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ఎలా ఉన్నాయో బంగారు ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది. ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాం. అలాగే ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకుందాం, వెళ్దాం పదండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ తొంభై తొమ్మిది వేల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయి వద్ద సేల్ అవుతుంది. అలాగే తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఏడు వేల తొమ్మిది వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. నాలుగు వందల తొంభై రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సవరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల తొంభై రెండు రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ మీద నలభై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద నాలుగు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం ఎనిమిది గ్రాముల మీద మూడు వందల అరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై ఒక వెయ్యి ఎనిమిది వందల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరలకి వెళ్తే కూడా వెండి కూడా ఈరోజు అయితే కనుక ఒక గ్రాము వెండి వచ్చి నూట పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు వెండి వచ్చి పదకొండు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. వంద గ్రాములు వెండి చూసుకుంటే కనుక పదకొండు వేల రెండు వందల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి చూసుకుంటే కనుక ఒక లక్ష పన్నెండు వేల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈరోజు. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.